Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త EPFO పెన్షనర్ల మహాధర్నా డిమాండ్లు ఇవే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తమ డిమాండ్ల సాధన కోసం మంగళవారం నగరంలోని సత్పూర్ ప్రాంతంలోని స్థానిక కార్యాలయం వెలుపల ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పెన్షనర్లు ప్రదర్శన నిర్వహించారు. ప్రస్తుతం కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లిస్తున్న నిరసనకారులు తమ సంవత్సరాల సహకారాన్ని ప్రతిబింబించే మొత్తం తొమ్మిది వేలకు పెంచాలని ఏకగ్రీవంగా విజ్ఞప్తి చేశారు. ఆర్థిక ఉపశమనంతో పాటు పెరుగుతున్న జీవన వ్యయాన్ని ఎదుర్కోవడానికి ఎదుర్కోవడానికి కరువు భత్యం, ఉచిత ప్రభుత్వ వైద్య సేవలు మరియు ప్రభుత్వ ఆహార భద్రతా చట్టంలో చేర్చడం వంటి ముఖ్యమైనవి వారు డిమాండ్లు చేశారు. ఈ నిరసనకు నాసిక్ జిల్లా EPFO పెన్షనర్ల ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజు దేశ్లే నాయకత్వం వహించారు. కేంద్ర ప్రభుత్వం పెన్షన్ల మొత్తాన్ని పెంచాలని గత పదిహేను సంవత్సరాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం, కానీ ఫలించలేదు. కేవలం వెయ్యి రూపాయలతో నిర్వహించడం కష్టం. అందుకే కేంద్ర దృష్టిని ఆకర్షించడానికి మేము ప్రదర్శనలు నిర్వహించాము అని ఆయన పేర్కొన్నారు. ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ కింద దాదాపు నూట ఎనభై ఆరు సంస్థలు ఉన్నాయి. ప్రస్తుతం ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ కింద దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. వీరిలో మహారాష్ట్రలో పద్దెనిమిది లక్షలుగా ఉన్నారు.